హాయ్ ఫ్రెండ్స్, మీరు ఫ్లైట్లో ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటారా? అదే మీరు విమానంలో ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీరు వెళ్ళేటప్పుడు మీతో పాటు మీ బిలాంగింగ్స్, లగేజ్ని తీసుకొని వెళ్తారు కదా. కొన్ని కొత్త రూల్స్ అయితే చేంజ్ అయినాయి. అట్లనే ఒక కొత్త ఆప్షన్ కూడా యాడ్ చేశారు. ఈ కొత్త ఆప్షన్ వల్ల మీరు ఫ్లైట్లో ట్రావెల్ చేసేటప్పుడు మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు ఈ కొత్త రూల్స్ ఏంటి, ఈ కొత్త ఆప్షన్ ఏంటి? Bureau of civil aviation security లేదా BCAS hand luggage కోసం నవీకరించబడిన నియమాలను రూపొందించింది. అండర్ రివైజ్డ్ పాలసీ ప్రకారం ప్రయాణికులు ఇప్పుడు విమానంలో ఒక హ్యాండ్ లగేజ్ని మాత్రమే తీసుకెళ్లడానికి అనుమతించబడ్డారు. ఈ నియమం దేశీయ మరియు అంతర్జాతీయ విమానాలలో వర్తిస్తుంది. ఎకానమీ మరియు ప్రీమియం ఎకానమీ తరగతి ప్రయాణికులకు కార్యకలాపాలను క్రమబద్ధీకరించడానికి మరియు భద్రతను మెరుగుపరచడానికి ఉద్దేశించబడింది. హ్యాండ్ లగేజ్ బరువు పరిమితి ఇప్పుడు 7 కిలోలకు పరిమితం చేయబడింది. ఎయిర్ ఇండియా పేర్కొన్న విధంగా బిజినెస్ క్లాస్ ప్రయాణికులు 10 కిలోలకు కొంచెం అటు ఇటుగా పరిమితిని పొందుతారు. కానీ అంతేకాదు, కొలతలు కూడా ముఖ్యం. మీ బ్యాగ్ ఎత్తు 55 సెంటీమీటర్లు, పొడవు 40 సెంటీమీటర్లు మరియు వెడల్పు 20 సెంటీమీటర్లు మించకూడదు. కాబట్టి మీ క్యాబిన్ లగేజీని తెలివిగా ఎంచుకోండి.